కేరళ వైద్యుడు చెప్పిన సీక్రెట్ ఇది. నిజంగా హెయిర్ చాలా గ్రోత్ ఉంటుంది, మందంగా చాలా పొడుగు జుట్టు ఉండడమే కాదు, చాలా నల్లగా కూడా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా బలంగా ఉండాలి. ఇది ఇందులో నేనేమి కాఫీ పొడి వేయలేదు, టీ పొడి వేయలేదు. కలర్ చూసి మీరు అనుకోవచ్చు కాఫీ పొడి టీ పొడి అని, అలాంటిది ఏమీ కాదు. నిజంగా వైద్యులు వైద్యులే, ఏమంటారు, డాక్టర్ డాక్టరే. కేరళ డాక్టర్స్ హెయిర్కి సంబంధించి చాలా మంచి రిజల్ట్ ఉన్న టిప్స్ అయితే ఉన్నాయి. అందులో ఇది ఒకటి అనమాట. చాలా బాగుంది, వాడి చూడండి. రిజల్ట్ నిజంగా మీకు చిట్లిపోయిన జుట్టుకు కానీ, హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతున్నా కానీ, జుట్టు పెరగట్లేదు అనుకున్నా కానీ, లేదా వైట్ హెయిర్ వచ్చేస్తుంది కంట్రోల్ అవ్వట్లేదు అనుకున్నా, అలాగే బ్లాక్ దనం తగ్గిపోయి ఎర్రగా జుట్టు పెరుగుతుంది అనుకున్నా కానీ ఈ విధంగా ట్రై చేయండి. మీకు హెయిర్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఇది ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేను అందుకనే ఇందులో తీసుకున్నవన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను, చూడండి. చూసి మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇవి లవంగాలు. ఇవి ఎందుకు తీసుకుంటామంటే లవంగాలు జుట్టుకు వాడడం వలన చుండ్రు తగ్గుతుందండి. చుండ్రు తగ్గితే ఆటోమేటిక్గా జుట్టు పెరుగుతుంది. అలాగే జుట్టు రాలడం తగ్గించి జుట్టు కుదుళ్ళ నుంచి బలంగా చేసి పోషకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మెరుపునిస్తుంది. ఇది మన జుట్టుకి కొత్త జుట్టు రావడానికి కూడా ఇది మనకు బాగా సహాయపడుతుంది. చాలామందికి తెలియకపోవచ్చు లవంగాలు ఇంత ప్రభావం చూపిస్తాయని. చాలా బాగా ఇందులో బీటా కెరోటిన్ ఉంద ఉండడం వలన జుట్టు కుదుళ్ళ నుంచి కూడా బలోపేతం చేసి పెరుగుదలకు సహాయపడుతుంది. అందుకనే ఇది ఎక్కువగా వాడమని చెప్తూ ఉంటారు డాక్టర్సు. నేను అందుకే ఒక స్పూన్ తీసుకొని ఒక చిన్న కళాయిలో వేసుకున్నాను, కారం లేకుండా ఉన్నది చూసుకొని అందులో వేసుకొని ఒక రాయితో దాన్ని చితక్కొట్టండి. మనకి పొడిలాగా అవసరం లేదు, కానీ ఒక లవంగం మూడు నాలుగు ముక్కలు అయితే సరిపోతుంది. లవంగం నూనెలు కూడా ఉంటాయి, దొరుకుతాయి, కానీ అది మన ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకుంటే రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. లవంగం నీటిని కుదుళ్ళ వరకు ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పినట్టుగా వాడుకుంటే మెరుపు కూడా ఉంటుంది, బట్టతల కూడా రాకుండా మీకు సహాయపడుతుందండి. అందుకనే నేను తీసుకున్నాను. అకాలంగా అంటే అప్పటికప్పుడే జుట్టు తెల్లబడిపోతున్నా కానీ నివారించే కెపాసిటీ ఈ లవంగాలకు ఉంది, అందుకే తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ది రోజ్మెరీ. ఈ రోజ్మెరీ మనకి ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్ ఆర్ అమెజాన్ ఎక్కడైనా ఉన్నాయి. లేదంటే మనకి ఆయుర్వేద షాప్లో కూడా అందుబాటులో ఉన్నాయి రోజ్మెరీ. ఇది మన జుట్టు రాలడం తగ్గించి జుట్టు పెరగడానికి బలోపేతం చేస్తుంది. అలాగే డాండ్రఫ్ ఉందనుకోండి పూర్తిగా తగ్గించేస్తుంది. జుట్టు మృదువుగా చాలా స్ట్రాంగ్గా ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడే దాంట్లో ఇదొకటి రోజ్మెరీ. అందుకే ఇది కూడా నేను ఒక స్పూన్ నిండా వేసుకుంటున్నాను. జుట్టు పెరుగుదలకు, జుట్టు రాలడాన్ని తగ్గించడం, జుట్టు బలాన్ని ఇవ్వడం, అలాగే రక్త ప్రసరణ బాగా అవ్వాలి అనుకుంటే మీరు ఈ రోజ్మేరీ లీవ్స్ కూడా ఒక్క స్పూన్ నిండా వేసుకోండి. చాలా చాలా మంచిది. రేటు కూడా మనకి తక్కువే ఉంటుంది, ఇది ఎక్కువేమి ఉండదు. ఇది కూడా ఆ లవంగం దాంట్లోనే వేసేసుకోండి ఒక్క స్పూను. నెక్స్ట్ వేసేది మెంతులు.
మెంతులు జుట్టు రాలడం తగ్గిస్తుందని అందరికీ తెలుసు, కానీ కుదుళ్లను బలోపేతం చేస్తుంది, చుండ్రు తగ్గిస్తుంది, జుట్టుకు సహజంగానే మెరుపునిస్తుందండి. ఎందుకంటే ప్రోటీన్లు, లెసిథిన్ వంటి పోషకాలు ఈ మెంతుల్లో పుష్కలంగా ఉంటాయన్నమాట. అందువల్ల ఏంటంటే జుట్టు రాలడాన్ని తగ్గించేస్తుంది, కుదుళ్ళు బలంగా చేస్తుంది. ముందు బట్టతల రాకుండా జుట్టు ఊడిపోకుండా చూస్తుందండి. జుట్టు రాలిపోతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వట్లేదు అనుకుంటారు చూసారా, వాళ్ళు ఖచ్చితంగా వాడాలి. స్కాల్ప్ ఆరోగ్యంగా ఉంచుతుంది. స్కాల్ప్ ఆరోగ్యంగా ఉందంటే ఆటోమేటిక్గా జుట్టు పెరుగుతుంది అనమాట. అందుకని మీరు దీన్ని ఖచ్చితంగా వాడాలి. తర్వాత నేను తీసుకుంది కలబంద. కలబంద తీసుకొని ఆ పక్క ఈ పక్క ముళ్ళు ఉంటాయి కదా, అవి తీసేయండి, శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత ఇప్పుడు ఇది మనం తురుముకోవాలి. కలబంద ఖచ్చితంగా అందరిలో ఉంటుంది, చెట్టు ఉన్నది తీసుకోండి. బయట మనం తెచ్చుకుంటాం కదా అలోవెరా, అది కాకుండా ఇదే వాడండి, రిజల్ట్ బాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే తేమ ఉంటుంది ఇందులో. తేమ ఉండడం వల్ల మనకి కలబంద జెల్లు తేమను పూర్తిగా ఉండడం వల్ల మనకి ఇది జుట్టు పొడిబారిపోకుండా చేస్తుంది. అప్పుడు తేమ తేమగా ఉంటే మనకు ఆ జుట్టు చాలా ఎలా ఉంటుందంటే మెత్తగా సిల్కీ లాగా ఉంటుందన్నమాట. దురద రాదు. ముఖ్యంగా ఇది కలబంద యూస్ చేయడం వలన చుండ్రు కూడా తగ్గిస్తుంది, జుట్టు పెరుగుదల సహాయపడుతుంది. ముందు జుట్టు దెబ్బ తినకుండా ఉంటుందండి. జుట్టు దెబ్బ తినడం అంటే ఏంటంటే మనం ఎండలోకి వెళ్ళామనుకోండి, ఆటోమేటిక్గా మన జుట్టు అన్నది, మనమేం క్యాప్ పెట్టుకోం కదా అమ్మాయిలు, జుట్టు ఆటోమేటిక్గా దెబ్బతింటూ ఉంటుందన్నమాట. ఆ ఎండకి, కాలుష్యానికి, ఆ దుమ్ముకి అలా దెబ్బ తినకుండా కాపాడుతుందన్నమాట ఇది. జుట్టు మెరుపుని అంటే న్యాచురల్గానే మీ జుట్టు మెరుపుని తీసుకొని వస్తుంది. అందుకని కలబంద జెల్ ఖచ్చితంగా వాడాలి. ఇది రకరకాలుగా వాడుతూ ఉంటాము, కొబ్బరి నూనెలో వేసి వాడుతూ ఉంటాము, అలాగే కండిషనర్గా షాంపూలో కూడా కలిపి వాడుతూ ఉంటాము. ఎలా అయినా వాడచ్చు. నేను ఇప్పుడు మాత్రం జెల్ రూపంలో చూపిస్తున్నా కాబట్టి కలబంద తురుముతున్నాను. తురిమి ఒక గిన్నెలోకి వేసుకోండి. కలబంద ఊరికే జారిపోతూ ఉంటుంది, చేతులు కొంచెం జాగ్రత్త అండి, గీసుకుపోతూ ఉంటాయన్నమాట. లేదు మీకు అవ్వట్లేదు అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఈ విధంగా మనం తయారు చేసుకోవాలి. మన జుట్టుకి మనమే ఎక్కువ ఆరోగ్యంగా పెంచుకోవడానికి మన చేతుల్లోనే ఉందండి, ఎవరి దగ్గరకు వెళ్ళి అడగవసరం లేదు. మన ఇంట్లో ఉన్న ఐటమ్సే ఎలా యూస్ చేయాలి అన్నది కొద్దిగా తెలుసుకొని యూస్ చేస్తే మీ జుట్టు, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. చాలా చాలా అందంగా తయారవుతారు, బాగుంటుంది, హెయిర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక చెంబు వరకు నీళ్లు పోసుకున్నాను. నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి అవన్నీ మరగనిస్తున్నాను. మరుగుతున్నాయి చూసారు కదా, బాగా కెరలనివ్వండి. ఏవి మెంతులు, రోజ్మేరీ, లవంగం అవన్నీ కూడా అది బాగా కెర్లింది అనుకున్నప్పుడు ఈ అలోవెరా జెల్ కలబంద ఉంది కదా, ఇది అందులో వేసేసేయండి. వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక ఐదు నిమిషాల వరకు ఇది దీంతో పాటు కలిపి అది కెరలనివ్వండి బాగా. అప్పుడు కెరిలితే మనకేమవుతుందంటే ఇందులో ఉన్న పోషకాలన్నీ ఆ వాటర్లోకి దిగుతాయి. ఆ వాటర్లో దిగడం వల్ల అది మనం యూస్ చేయడం వల్ల మనకి చాలా మంచి రిజల్ట్ అన్నది వస్తుంది. ఇది ఎలా యూస్ చేయాలో కూడా మీకు చెప్తాను.
ఇప్పుడు ఇందులో కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే మాత్రం చాలా బాగా ఉంటుంది. దేనికి అంటే వైట్ హెయిర్ రాకుండా బ్లాక్ హెయిర్ని అలాగే ఉంచడం కోసం, అంటే ఒక సేఫ్టీ లాగా ఇది మీకు ఉపయోగపడుతుంది అనమాట హెయిర్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది, చుండ్రు రాకుండా ఉంటుంది. ఇందులో అన్నీ ఉన్నాయండి, ఏది లేకుండా లేదు, ఏది మిస్ అవ్వలేదు. మన హెయిర్కి సంబంధించిన అన్నీ ఇందులో వాడాను నేను. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఏది మిస్ చేయకుండా వాడండి. అన్నీ తక్కువ రేట్లోనే ఉంటాయి, బయట దొరికేవే, దొరకనివేం వస్తువులు కాదు. ఇలా కెరిలిన తర్వాత మీరు ఏం చేస్తారంటే స్టవ్ కట్టేసి వడపోసేసుకోండి. వేడి వేడిని మీదనే వడపోసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇంకొక ఇంకొక మాట ఏంటంటే ఇది స్టోర్ చేసుకోవచ్చు కూడా ఫ్రిడ్జ్లో, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఒక మూడు రోజుల వరకే ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉంచొద్దు. నాకు తెలిసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం కన్నా ఏ రోజుకు ఆ రోజు చేసుకుంటేనే బాగుంటుంది అని నా అభిప్రాయం. ఎందుకంటే ఫ్రెష్గా ఉన్నది ఫ్రెష్గానే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టింది ఫ్రిడ్జ్లో లానే ఉంటుంది. ఏమంటారు? ఇప్పుడు నేను వడపోసుకున్నాను కదా, ఒక డబ్బాలో పెట్టేసుకోండి, అంటే స్ప్రే బాటిల్లో కానీ లేదా ఒక గిన్నెలో, అలా గిన్నెలో అయినా ఉంచేసుకోండి. ఆ వాటర్ చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇప్పుడు ఇవి మీ స్కాల్ఫ్ దగ్గర నుంచి మొత్తం జుట్టు అంతా కూడా పట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మసాజ్ చేయండి. మసాజ్ చేసి ఒక వా ఒక గంట వరకు మీరు అట్లానే వదిలేసేయండి. దానికి ఒక కవర్ చుట్టేసేయండి, మీ జుట్టుకి కవర్ చుట్టేసేయండి. చుట్టేసి ఒక గంట వరకు అది అలానే బయట గాలి దానికి తగలకుండా మీరు చూసుకోండి. తర్వాత తీయండి, ఒక గంట తర్వాత కవర్ తీయండి. తీసి మీరు షాంపూతోనే తలస్నానం చేసేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఇలాగా ఈరోజు చేసాం కదా, ఈరోజు చేసిన తర్వాత రేపు చేయొద్దు, మళ్ళీ ఎల్లుండి చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్. మళ్ళీ ఎల్లుండి తర్వాత మరుసటి రోజు చేయకుండా మళ్ళీ ఆ మరుసటి రోజు, అంటే రోజు మార్చి రోజు మీరు ఈ విధంగా చేయాలి. అంతే, ఒక వారం రోజులు చేస్తే చాలు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. రిజల్ట్ మీరే చూస్తారు. జుట్టు వెంటనే రాలడం తగ్గుతుంది, పెరగడం మీరు చూస్తారు. మీరు అందరికీ కూడా షేర్ చేస్తారని నమ్మకంతో ఉన్నాను. షేర్ చేయండి, లైక్ చేయండి. ముందుగా అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళందరికీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది ఒక వారం రోజులు వాడుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ ఏం అవసరం లేదు. రోజు మార్చి రోజు వాడండి. కాస్త మసాజ్ చేయండి, స్కాల్ఫ్ మీద రాసి కవర్ పెట్టండి, ఏదో ఒక కవరు. నెక్స్ట్ వన్ అవర్ తర్వాత తలస్నానం చేసేసుకోండి. రోజు మార్చి రోజు ఈ విధంగా చేసుకోండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను.